Welcome to City Luxettipet Daily News. Mancherial జిల్లా బీజేపీ పార్టీ మాజీ వెరబెల్లి రఘునాథ్ కు బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులుగా నియమించిన సందర్భంగా లక్షెట్టిపేట పట్టణ మండల కార్యకర్తలు, బూత్ అధ్యక్షులు, శక్తి కేంద్రం ఇన్ఛార్జీలు, సీనియర్ నాయకుల ఆధ్వర్యంలో ఊట్కూర్ చౌరస్తా జాతీయ రహదారిపై టపాసులు పేల్చి స్వీట్లు పంచుకొని సంబరాలు చేపట్టారు. ఈ సందర్భంగా పలువురు బీజేపీ పట్టణ, మండల, జిల్లా నాయకులు మాట్లాడుతూ బీజేపీ పార్టీలో పనిచేసి కష్టపడి పనిచేసిన వారికి గుర్తింపు ఇచ్చిందని, ఇందులో భాగంగా వీరబెల్లి రఘునాథరావుకు బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఇవ్వడం తమకు సంతోషంగా ఉందని వారు పేర్కొన్నారు. భవిష్యత్తులో ఉన్నత పదవులు పొందాలని తాము కోరుకుంటున్నామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో లక్షెట్టిపేట మున్సిపల్ బీజేపీ పార్టీ అధ్యక్షులు వీరమల్ల హరిగోపాల్, మండల అధ్యక్షుడు హేమంత, బీజేపీ పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు ముత్తే సత్తయ్య, జిల్లా నాయకులు గుండా ప్రభాకర్, కిషన్, కోమాకుల రవి, సామ రమణ, గురువయ్య, బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అందరు షుగర్ పేషెంట్లు ఉన్నారు, ఇట్లా అయితే ఎట్లా? నేను ఒకటి ఇది పెడతా, ప్రధాన కార్యదర్శి. ఇవ్వండి ఇట్లా. ఇగో.
రాష్ట్రంలో బీజేపీ వస్తే షుగర్ పారదోల్దామా? షుగర్ వ్యాధి పారదోల్దాం.
స్వీట్ తీసుకోండి.
రగన్న నాయకత్వం! రగన్న నాయకత్వం!
తెలంగాణ రాష్ట్ర ఉపాధ్యక్షుడు రగన్న నాయకత్వం! తెలంగాణ రాష్ట్ర ఉపాధ్యక్షుడు రగన్న నాయకత్వం! తెలంగాణ రాష్ట్ర ఉపాధ్యక్షుడు రగన్న నాయకత్వం! తెలంగాణ రాష్ట్ర ఉపాధ్యక్షుడు రగన్న నాయకత్వం! తెలంగాణ రాష్ట్ర ఉపాధ్యక్షుడు రగన్న నాయకత్వం!
ఈరోజు
రాష్ట్ర ఉపాధ్యక్షులు
రాష్ట్ర ఉపాధ్యక్షులు మా రఘునాథ్ గారికి ప్రకటించడం వలన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుంచి వెళ్ళి అందరం మేము సంతోషంగా ఇలా బాంబుల వర్షం కురిపించడానికి కారణం ఏంటిదంటే, తక్కువ రోజులల్లా తెలివి కల్లోడు కాబట్టి పార్టీ గుర్తించినందుకు మాకందరికీ సంతోషకం. కాకపోతే రాబోయే రోజులల్లా ఇంకా ఆయన ముందు ఆయన సేవలు, కాబోయే ఎమ్మెల్యే అయి ఇంకా చాలా మందికి సేవ చేసే అవకాశాలు ఉన్నాయి కాబట్టి పార్టీ ఆయన తెలివిని గుర్తించి ఆయనకి ఇచ్చినందుకు మా అందరికీ సంతోషం ఉంది. కాబట్టి పార్టీ అధిష్టానానికి మా ధన్యవాదాలు తెలుపుతూ ఇంకా ముందు ముందు చాలా మందికి ఆయన చేసే సేవలు ఇంకా పబ్లిక్ చాలా మంది మంచిర్యాల కాన్స్టిట్యున్సీలో చాలా మందికి అవకాశాలు ఆయన ద్వారా కలుగుతాయి కాబట్టి అందరికీ అవకాశాలు కల్పించాలని మేము ఈ పార్టీని అధిష్టానానికి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
మా టైగర్ రఘునాథ్ అన్న గారు రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా రాష్ట్రం గుర్తించి ఉపాధ్యక్షుడిగా పోస్ట్ ఇచ్చినందుకు రఘునాథ్ అన్న గారికి మా బీజేపీ కుటుంబ తరపున అందరి తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. రగన్న కృషి, రగన్న పట్టుదల, ప్రతి ఒక్క రగన్న ప్రతి ఒక్క మనిషి గురించి ఆలోచించి ఒక మనిషి ఎలా ఉండాలి, ఎట్లా జాబుల గురించి కానీ కొట్లాట, ఒక రైతు గురించి కానీ కొట్లాట, ఇవన్నీ రాష్ట్రం గుర్తించింది. ఒక మనిషి కావాలి రాష్ట్రానికి, ఈ మనిషి కావాలి అని ఈరోజు రాష్ట్ర ఉపాధ్యక్షునిగా రగన్నకి ఇచ్చింది. రగన్నకి మా అందరి తరపున కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
రాష్ట్ర పార్టీ మంచిర్యాల జిల్లా మాజీ అధ్యక్షులు రఘునాథ్ గారికి రాష్ట్ర పార్టీలో మెంబర్గా, రాష్ట్ర పార్టీ ఉపాధ్యక్షునిగా నియమించడం జరిగింది. ఇదే రగన్న మంచిర్యాలలో చేసిన సేవలను గుర్తించి రాష్ట్ర పార్టీ ఏ విధంగా అయితే తనకు బాధ్యత ఇచ్చిందో, మంచిర్యాల జిల్లాలో ఏ విధంగా రాష్ట్రాన్ని మన బీజేపీ పార్టీని ఏ విధంగా డెవలప్ చేసిందో అదే విధంగా డెవలప్ రాష్ట్రంలో కూడా డెవలప్ కావడానికి రగన్న గారికి ఒక పదవి ఇచ్చి సన్మానించడం జరిగింది. మేమందరం దానికి సంతోషంగా వ్యక్తపరుస్తూ ఈరోజు లక్ష్మీపేటలో బీజేపీ కుటుంబ సభ్యులందరం చాలా సంబరంగా సంతోషంగా బీజేపీ పార్టీ ఇంకా బలోపేతంగా చేయడానికి కృషి చేయడానికి ఇంకా చాలా సంతోషంగా ముందడుకెళ్తాం. ఈ లక్ష్మీపేట టౌన్, లక్ష్మీపేట మండల పార్టీ సభ్యులం అందరం కలిసి చాలా సంబరాలు చేసుకుంటున్నాం.
మా తెలంగాణ రాష్ట్ర బీజేపీ పార్టీ ఉపాధ్యక్షులుగా మా ఆదిలాబాద్ జిల్లా టైగర్ మా రఘునాథరావు గారి పేరును అనౌన్స్ చేయడం మాకెంతో సంతోషకరం. ఈ రోజు మేమంతా మంచిర్యాల జిల్లా బీజేపీ శ్రేణులంతా పండగ చేసుకుంటున్నారు. ఎందుకంటే రఘునాథరావు గారు గత 5 సంవత్సరాల నుండి ఈ మంచిర్యాల జిల్లా లోపల పార్టీని బలోపేతం చేయడానికి ఎనలేని కృషి జరుపుతున్నారు. వారు అమెరికాలో సాఫ్ట్వేర్ కంపెనీని నడుపుకుంటూ ఈ రోజు ఇక్కడ బీజేపీ పార్టీ కొరకు 5 సంవత్సరాలుగా అహర్నిశలు కృషి చేస్తున్నారు. ఆ కృషి ఫలితంగా వారిని ఈ రోజు మన రాష్ట్ర అధ్యక్షులు రామారావు గారు ఈ రోజు రాష్ట్ర ఉపాధ్యక్షులుగా ప్రకటించడం చేత మా లక్షెట్టిపేటలోని బీజేపీ పార్టీ శ్రేణులమంతా పండగ చేసుకుంటున్నాము, బాంబుల వర్షం కురిపించుకుంటున్నాము. ఈ అంతా మాకంత సంతోషకరము. రఘునాథరావు గారు మా మంచిర్యాల జిల్లా టైగర్ గా మేమంతా అనౌన్స్ చేసుకుంటూ వారు మరింత ఎదగాలని చెప్పేసి, వారి నాయకత్వం లోపల మా పార్టీ ఇంత బలోపేతం కావాలని చెప్పేసి రానున్న స్థానిక సంస్థల ఎన్నికల లోపల మేము మంచిర్యాల జిల్లా మొత్తం ఎంపీటీసీ, జెడ్పీటీసీ స్థానాలన్నీ కైవసం చేసుకుంటామని చెప్పేసి బల్ల గుద్ది చెప్తున్నాం. జై బీజేపీ.